నడిచే దేవుడిని పేర్గాంచినటువంటి మహాపురుషులు, కంచికామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి మహాస్వామి చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు శ్రీకాళహస్తి క్షేత్ర దర్శనానికి వెళ్ళారు ఒకప్పుడు. వెళ్ళి వారు ఒక మాట చెప్పారు. వారు ఒక్కసారి క్షేత్రం వంక చూస్తే ఆ క్షేత్ర వైభవాన్ని చెప్పగలిగేవారు. ఆయన అన్నారు, ఈ క్షేత్రము అప్రదక్షిణంతో కూడుకున్న క్షేత్రం. అందుకే రాజగోపురంలోంచి మీరు లోపలికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణంగా వెళ్ళరు. కుడి భుజం వైపుకి ఉండదు దేవాలయం, ఎడం భుజం వైపుకి దేవాలయం ఉండేటట్టుగా పాతాళ గణపతి దగ్గర నుంచి వెడతారు. అప్రదక్షిణంగా లోపలికి వెడుతున్నాము అంటే రాహుకేతు పూజలు ఫలించేటటువంటి క్షేత్రము ఈ క్షేత్రమే. అందుకే దాని వ్యవస్థయే అప్రదక్షిణంగా వెళ్ళేటట్టు ఉంది. ఇక్కడ స్థలవృక్షం మహాబిల్వం. ఈ శ్రీకాళహస్తి క్షేత్రంలో అర్ధనారీశ్వర స్వరూపము అధిష్టానమై ఉన్నది. ఎక్కడో ఉంది ఆ స్వరూపం అన్నారు. తర్వాత ఆ స్వరూపం సువర్ణముఖరీ నది ఎందు ప్రకాశించింది. అక్కడ తవ్వుతున్నప్పుడు ఇప్పటికీ అక్కడ దేవాలయం ఉంది. కాబట్టి శ్రీకాళహస్తి క్షేత్రమునందు అర్ధనారీశ్వర స్వరూపం, శ్రీశైల క్షేత్రమునందు కూడా జ్యోతిర్లింగం ఒకచోట, భ్రమరాంబాదేవి ఒకచోట ఉన్నప్పటికీ అది అర్ధనారీశ్వర స్వరూపంతోనే ఉంటుంది. అందుకే ఇప్పటికీ శ్రీశైల క్షేత్రంలో సుప్రభాత పఠనం చేసి ప్రపత్తి చేసేటప్పుడు భ్రమరాంబా సహిత మల్లికార్జునుణ్ణి అర్ధనారీశ్వర స్వరూపంగానే స్తవం చేస్తారు. సోమోత్తంశ రామార్థభాగ శ్రీశైలాగ్రే కలతి వసతి విశ్వరక్షాధురీణ ఏణం పాణౌ సరసి తరుణోల్లాసమేణాంకఖండం పార్శ్వే వామే వపుషి తరుణీ ద్రక్షు కారుణ్యలీలాం భూతిం పాలే స్మితమభిముఖే గాంగమం భక్తపద్దే బిభ్రత్ప్రేమ్ణా భువనమఖిలం శ్రీగిరీశసపాయాత్. శ్రీగిరీశసపాయాత్, ఓ శ్రీగిరి, ఈ శ్రీశైల క్షేత్రమునందుండేటటువంటి మల్లికార్జునుడా, నీ స్వరూపం ఏమిటో తెలుసా? ఏణం పాణౌ, జింక పిల్లని చేత్తో పట్టుకుంటాడు. ఏణం పాణౌ సరసి తరుణోల్లాసమేణాంక ఖండం పార్శ్వే వామే వపుషి తరుణీ. వపుషి అంటే శరీరం. శరీరము యొక్క వామార్ధ భాగమునందు పార్వతీదేవి ఎడమ భాగమునందు ఉంచుకున్నటువంటి ఓ పరమేశ్వరుడా, నీకు నమస్కారము. సోమోత్తంస పరిషదామీశ జీవాతురీశ పాశచ్చేత్తాపదయుగజుషాం పుల్ల మల్లీ వికాస ధ్యేయో దేవ ప్రకటిత వధూరూప వామాత్మభాగ శ్రీశైలాగ్రే కలతి వసతి విశ్వరక్షాధురీణ అని ఇంకో శ్లోకం. ఓ విశ్వరక్షాధురీణుడైనటువంటి మల్లికార్జునుడా, నీ వామభాగమునందు అర్ధనారీశ్వరుడవై పార్వతీదేవి శోభిస్తోంది. ఈ రెండు క్షేత్రములు అర్ధనారీశ్వర స్వరూపమునకు సంబంధించిన క్షేత్రములే. అటువంటి అర్ధనారీశ్వర స్తవాన్ని శంకర భగవత్పాదులు ప్రత్యేకంగా గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళ కొరకే ఇచ్చారు.
ఈ గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళ కొరకు సన్యాసాశ్రమంలో ఉన్న శంకరాచార్యుల వారికి ఇవ్వవలసినంత అగత్యమేమి? వారు జగద్గురువులు. జగద్గురువులు కనుక వర్ణాశ్రమములు ప్రాణప్రదములై ఉంటాయి. ధర్మానుష్ఠానమునందు ఏది ప్రాతిపదిక అంటే వర్ణము ఆశ్రమము ఈ రెండు ప్రాతిపదికలై ఉంటాయి ధర్మానికి. ధర్మము అంటే పట్టుకుని ఆచరించవలసినది. క్రియతేవా జనైరితి ధర్మం. తెలుసుకోవడం పూర్వాంగం, అనుష్ఠించడం ఉత్తరాంగం. తదనంతరం దాన్ని అనుష్ఠించాలి తెలుసుకుని. సంధ్యావందనం చెయ్యాలి. ఎవరు చెయ్యాలి సంధ్యావందనం? అప్పుడు వర్ణాశ్రమములు ఈ రెండు వస్తాయి. సన్యాసికి సంధ్యావందనం లేదు, గృహస్థుకి సంధ్యావందనం ఉంది, బ్రహ్మచారికి సంధ్యావందనం ఉంది. ఎవరు సంధ్యావందనం చేయడానికి అర్హత ఉన్నవాడు? ఎవడికి యజ్ఞోపవీతం ఉందో వాడు సంధ్యావందనం చెయ్యాలి. వాడు సంధ్యావందనం చెయ్యకుండా తిరగడానికి వీల్లేదు. ఏదైనా పక్కన పెట్టి సంధ్యావందనమే ముందు చెయ్యాలి. కాబట్టి ఇప్పుడు ఒక్కొక్క వర్ణాశ్రమమును ఆధారంగా చేసుకుని ధర్మం వచ్చింది. ఇప్పుడు ఆ ధర్మాన్ని పట్టుకుని తరిస్తూ ఉంటాడు. గృహస్థాశ్రమము ధర్మమునకు ఆలవాలము. గృహస్థాశ్రమము పరమపావనమైనటువంటి ఆశ్రమం. ఎందుకు అసలు గృహస్థాశ్రమము, బ్రహ్మచర్యము, వానప్రస్థము, సన్యాసము అని నాలుగు కింద ఆశ్రమాలను విడగొట్టాలి? ఎందుకు అసలు విడగొట్టింది వేదం అంటే, అలా విడగొట్టడానికి ఒక కారణం ఉంది. కట్లు విప్పేశారని కాదు, ఎప్పుడూ కట్టు వేస్తూనే ఉంటారు. ఎప్పటికవసరమైన కట్టు అప్పుడు వేస్తూ, అప్పటికి అవసరము లేని కట్టు తీసేయడమే ఆశ్రమాన్ని మార్చడం. మీరు చూడండి, పత్తి పట్టుకెళ్లేవాడు మొట్టమొదట తాటితో గట్టిగా కడతాడు అనుకుంటాడు. మోకాలతో పెట్టి నొక్కి కట్టినప్పుడు చాలా గట్టిగా కట్టేశాను, ఈ పత్తి బెట్టకదని. ఇప్పుడు ఆ పత్తి పట్టుకెళ్ళి మిల్లోకి పట్టుకెళ్ళి ఇచ్చినప్పుడు అది యంత్రాల మీద పెడుతుంది. ఒక యంత్రం ఇంకో యంత్రం మీద ఉన్న పత్తిని నొక్కుతుంది. ఇప్పటి వరకు తను కట్టిన కట్టు చాలా గట్టిగా ఉందనుకున్నవాడు తెల్లబోతాడు. ఎందుకంటే ఆ కట్టు వదిలైపోయి ఊడిపోతుంది తనంత తాను. దాన్ని ముడి విప్పరు. ఎంత గట్టిగా నొక్కేస్తుందంటే పత్తి దగ్గరైపోయి కట్టు వదిలైపోతుంది తనంత తాను. ఇప్పుడు వదులైపోయిందని ఆ కట్టుని విక్కిరించడానికి కాదు యంత్రం నొక్కింది. ఇప్పుడు యంత్రం మళ్ళీ ఒక ఇనప రేకుని తీసుకుని మళ్ళీ గట్టిగా తను ముడేస్తుంది. ఇప్పుడు అది మనిషి వేసిన కట్టు కన్నా ఈ కట్టు గట్టిగా ఉంటుంది. ఎందుకు వేశారు కట్టు? కట్టు ఎందుకు మార్చారు అంటే తను వేసిన కట్టు కదిలిపోయే కట్టు. ఈ కట్టు ఆ పత్తి చేరవలసిన స్థానాన్ని చేరే వరకు పనికిరాదు, యంత్రం కిందకి వెళ్లే వరకే పనికొస్తుంది. అక్కడ కట్టు మార్చారు, దాని వలన పత్తి ఎక్కడికి చేరాలో అక్కడికి ఎక్కడా మధ్యలో ముద్ద పడిపోకుండా వెళ్ళిపోయింది. అలాగే ఈ శరీరం అపురూపం, ఈ సాధనం అపురూపం. ఇది దొరకమంటే దొరికేది కాదు. మనుష్య శరీరం లభించడమే అదృష్టం. అందుకే ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో అత్యద్భుతమైన జన్మ ఏది అంటే మనుష్య జన్మయే. మనుష్యత్వం, ముముక్షత్వం, మహాపురుష సమాశ్రయ, ఈ మూడు దొరకమంటే దొరికేవి కావు అంటారు శంకరాచార్యుల వారి వివేక చూడామణిలో. ఎందువల్ల గొప్పదైంది అంటే దీనితో ధర్మానుష్ఠానము చేయవచ్చు. మిగిలినటువంటి శరీరములు ధర్మానుష్ఠానమునకు పనికిరావు. వాటికి ఉన్నది ఒకటే ధర్మం, జంతు ధర్మం. దీనికి ధర్మానుష్ఠానమునకి ఇది పనికొస్తుంది. ఇది భగవన్నామమును చెప్పడానికి పనికొస్తుంది. మిగిలిన ఏ ఉపాధి కూడా ఇక భగవన్నామమును చెప్పడానికి పనికిరాదు. ఎన్ని లక్షల ప్రాణులుండనివ్వండి, రామా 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 అనవే అన్నారనుకోండి, అది అనలేదు. దీనితో ఇది జర్జరీభూతమైపోయినా రామా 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 అని ఈ శరీరం అనగలదు. దీనికి ఒక్కదానికే స్వరపేటిక పెట్టి పరమేశ్వరుడు ఏదైనా ఉచ్చరించగలిగినటువంటి శక్తినిచ్చాడు. దాన్ని సక్రమంగా ఉపయోగించుకుంటే భగవంతుణ్ణి చేరుతాడు. దాన్ని దుర్వినియోగం చేసుకుంటే మళ్ళీ హీనోపాధుల్లోకి వెళ్ళిపోతాడు. అటువంటి ఉత్కృష్టమైన మనుష్య జన్మలో మొట్టమొదటిది బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యమునందు శాస్త్రాన్ని అధ్యయనం చేస్తాడు. ఇది జీవిత పర్యంతము పనికొచ్చేటటువంటి శాస్త్రమునకు ప్రాతిపదికగా గురువు గారి దగ్గర కూర్చుని శాస్త్రాన్ని అధ్యయనం చేసి ప్రతిరోజు సమిధాదానము అని అగ్నిహోత్రంలో సమిధ సమర్పణం చేస్తాడు. కొంతకాలం అయిపోయింది బ్రహ్మచర్యం. ఇప్పుడు శరీరము, శరీరము లోపల ఉన్నటువంటి మనసుకి ఒక లక్షణం ఉంటుంది. అది కాలమునందు శరీరమునందు పొటమరించేటటువంటి వికారం. ఋషులు అంత జాగ్రత్తగా దాన్ని లెక్క పెట్టారు. మీరు దాన్ని అంత పవిత్రంగా అర్థం చేసుకోవలసి ఉంటుంది. అణికి పెడితే ప్రమాదం వస్తుంది కామాన్ని. ఒక వయసు దాటేటప్పటికీ శరీరమునందు కామము పొటమరిస్తుంది, మనసు కామభావన పొందుతుంది. ఇప్పుడు కామభావన పొందిన మనసుని మీరు బలవంతంగా నిగ్రహించారనుకోండి, కాలు కింద త్రాసుపావుని పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఒకడు త్రాసుపావుని కాలు కింద పెట్టుకున్నాడు, ఇప్పుడు అదేం చేయదు కాబట్టి తల దగ్గర నొక్కి పెట్టి కూర్చున్నాడు. ఎంతసేపు భద్రంగా ఉంటాడు? కాలు అలా ఉన్నంతసేపే. పొరపాటున ఇలా అన్నాడో చనిపోయాడని లెక్కే. కాలు కిందున్న త్రాసుపాము తాత్కాలికంగా తల వంచినా ఎప్పుడు కాలు తీస్తాడు కాటేద్దామని చూసినట్లే ఇంద్రియములు కాట్లు వేయడానికి సిద్ధంగా ఉంటాయి. అందుకే వ్యాస భగవానుడు దేవి భాగవతం చేస్తూ ఒక మాట అంటాడు, ఇంద్రియాని బలిష్టాని ననియుక్తాని మానద అపక్వస్య ప్రకుర్వంతి వికారాం స్థామనేకశ అంటాడు.
ఇంద్రియములు బలిష్టములు, అవి కాట్లు వేస్తాయి. మనసు అంత తొందరగా లొంగదు. లోకములన్నీయున్ గెలిచినాడ ఇంద్రియానీకము చిత్తమున్ గెలువనేరవు, నిన్ను నిబద్దు చేయు భీషణ శత్రులాపుర ప్రభిన్నుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు నెర్పున సూడుము దానవేశ్వర అంటాడు ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడితో భాగవతంలో. మనసుని ఇంద్రియాల్ని గెలవడం అంత తేలిక విషయం కాదు. కాబట్టి ఋషులు ఏం చేశారంటే ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ ఏర్పాటు చేశారు. కామమును ధర్మంతో ముడివేసేశారు. అందుకే వివాహం చేసినప్పుడు సంకల్పం ఏమి అంటే ధర్మ ప్రజాపత్యర్థం, ధార్మికమైన సంతానము కొరకు నేను భార్యని స్వీకరించాననలో ధర్మపత్నిని స్వీకరించాడు. ఆమె పేరేమి? ధర్మపత్ని. ధర్మపత్ని సమేతస్య, ఆమె ధర్మమునకు ఆలంబనం. ఇప్పుడు కామము ఆమె యందు ప్రవర్తించింది. ఆమె యందు కామముంచుకున్న కారణానికి ధార్మికమైనటువంటి కట్టుబాటు వలన కామము ధర్మముతో ముడిపడితే ధర్మబద్ధమైన అర్థం వచ్చింది. ఏమిటా అర్థం? కొడుకు, కూతురు. కూతురు వచ్చింది, కన్యాదానం చేసి తరించావు. కొడుకు పుట్టాడు, పితృరుణం తీరిపోయింది. పితృరుణం తీరడానికి గృహస్థాశ్రమం ప్రాతిపదిక అయింది. మూడు రుణములు ఉంటాయి. ఈ మూడు రుణం ఈ మూడు రుణములను తీర్చుకోవాలి అంటే ఒక రుణాన్ని బ్రహ్మచర్యాల్లో తీర్చుకోగలడు. రెండు ప్రధానమైనటువంటి రుణములను గృహస్థాశ్రమంలోకి ప్రవేశిస్తే తప్ప తీర్చుకోవడం కుదరదు. నేనెప్పుడు చేశానండి అప్పు అంటారేమో. ఆ అప్పు మీరు ఎప్పుడు చేశారన్నది విడిచిపెట్టండి. మనుష్య జన్మ స్వీకరిస్తూనే పుడుతూనే మూడు అప్పులతో పుడతాడు. ఒకటి శాస్త్ర రుణము, రెండు దైవ రుణము, మూడోది పితృ రుణము. ఇందులో శాస్త్ర రుణము అంటే ఋషులు మన కొరకు శాస్త్రాన్నంతటినీ ఇచ్చారు, చదువుకుని జీవితాన్ని బాగు చేసుకోమని. ఆ రామాయణం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేశావు. కనీసం నీ ఇంట్లో ఆరు కాండల రామాయణం లేకపోతే నీలో ఏదో పెద్ద తేడా ఉందని గుర్తు. నీ ఇంట్లో భాగవతం పన్నెండు స్కంధాలు లేకపోతే నీ జీవితంలో ఏదో పొరపాటు ఉందని గుర్తు. కనీసం గ్రంథాలు ఇంట్లో ఉండాలి, ఎప్పుడో ఒకప్పుడు చదువుతావు. అవి కూడా లేని ఇల్లు దారుణమైనది. ఇన్ని లక్షలు ఇన్నిటికి ఖర్చు పెడుతున్నావు, రామాయణం ఆరు కాండలు నీ ఇంట లేవంటే ఏం చెప్పుకోవాలి? కాబట్టి శాస్త్రాన్ని చదవాలి, ఋషులు ఇచ్చిన శాస్త్రాన్ని చదివితే రుణం తీరిపోతుంది. ఋషి బ్రహ్మచర్యంలో శాస్త్రం చదువుకున్నాడు, రుణం తీరింది. కానీ పితృ రుణం, తండ్రికి రుణపడ్డాడు. ఏమిటి రుణం? తండ్రి నీకు శరీరం ఇచ్చినట్లే నువ్వు కూడా సంతానాన్ని కనాలి. సంతానాన్ని కంటే తప్ప నువ్వు రుణ విముక్తుడవుతావు.
మృకండు మహర్షి అంతటి వాడిని బ్రహ్మలోక ప్రవేశం చేయనివ్వలేదు. కాబట్టి సంతానాన్ని పొందాలి. సంతానాన్ని పొందడం అంటే ఎలా పడితే అలా సంతానాన్ని పొందడాన్ని శాస్త్రం అంగీకరించదు. ధర్మబద్ధమైన సంతానము కావాలి. ధర్మబద్ధమైన సంతానం అంటే వేరొకరి కన్య ధార్మికముగా నీకు కన్యాదానము చెయ్యబడాలి. ఆమెతో కలిసి నువ్వు నీ కామాన్ని ధార్మికంగా ఆమె యందుండి అతిక్రమించని కారణం చేత నీవే ఆమె కడుపున మళ్ళీ పుడతావు. అందుకే ఆత్మావై పుత్రనామాసి, కొడుకు మళ్ళీ తండ్రిగా వస్తాడు, తండ్రి మళ్ళీ కొడుకుగా వస్తాడు. కాబట్టి ఆమె నిన్నే కంది తన కడుపున. ఇప్పుడు నీ కామము ధర్మము చేత ముడిపడి పత్ని యందు ప్రవేశపెట్టబడాలి. ఇప్పుడు కామము ధర్మము చేత ముడిపడితే పితృరుణం తీరిపోయింది, సంతానం కలిగారు కాబట్టి. ఇప్పుడు మూడవది, దేవతలకి మనం రుణి రుణపడి ఉంటాం. దేవతలకి రుణపడి ఉండడం అంటే దేవతలు వర్షం కురిపించారు, పంట పండింది, అన్నం తిన్నావు. దేవతలు భోగానికి అవసరమైనటువంటి వస్తువులను ఇచ్చారు, వాటిని పొందావు. భూమిలో ఉన్న ఇనుము తీసుకున్నావు, భూమిలో ఉన్న పెట్రోల్ తీసుకున్నావు, కారు చేసుకుని కారెక్కి తిరిగావు. ఇవి దేవతలు ఇచ్చారు భూమిలో పెట్టి. నువ్వు తయారు చేయలేదు పెట్రోల్, లోపల ఉంది కాబట్టి క్రూడ్ ఆయిల్ నువ్వు దాన్ని పెట్రోల్ గా శుద్ధి చేశావు. ఇప్పుడు దేవతలకు రుణపడ్డావు. ఈ రుణపడినటువంటి రుణాన్ని తీర్చుకోవాలి అంటే యజ్ఞమో యాగమో చేసి నువ్వు హవిస్సు అగ్నిహోత్రుడి యొక్క ముఖంగా దేవతలకి సమర్పణం చెయ్యాలి. ఇప్పుడు యజ్ఞము కానీ యాగము కానీ చెయ్యాలి అంటే అధికారం ఏమి? ఎడమ భుజం మీద ఉత్తరీయం ఉండాలి. ఎడమ భుజం మీద ఉత్తరీయం వేసుకునే అధికారం ఎవరిది అంటే భార్య బ్రతికున్నవాడికి. భార్య పక్కన లేకపోతే ఆయనకి యజ్ఞాధికారము లేదు. యజ్ఞాధికారమును పొందుట కొరకు భార్యని స్వీకరించాడు. అందుకే తలంబ్రాలు పోసుకునేటప్పుడు ఈ మంత్రాలే చెప్తారు, నాకు ఐశ్వర్యము కలుగుగాక, దాని వలన నేను యజ్ఞయాగాది క్రతువులను చేయుదునుగాక. ఇప్పుడు ఈ ఈమె పక్కన ఉన్నది కాబట్టి యజ్ఞం చేశాడు ధర్మపత్ని సమేతస్య అని. ఈమె లేదు, ఎంత డబ్బున్నా తను యజ్ఞం చేయడానికి అధికారి కాడు. తన కడుపున పుట్టిన తన కుమార్తెని కన్యాదానం చేయడానికి కూడా అధికారం ఉంది. కాబట్టి ఇప్పుడు ధర్మపత్నిని స్వీకరిస్తే ఆమెతో కలిసి యజ్ఞయాగాది క్రతువులు చేసి దేవతలతో ఉన్నటువంటి రుణాన్ని పోగొట్టుకుంటాడు. ఇప్పుడు ఈ రుణాలు పోతే ఊర్ధ్వలోక ప్రాప్తికి అవకాశం ఇస్తారు. అథవా ఈశ్వరానుగ్రహం చేత భక్తి వైరాగ్యముతో కలిసి జ్ఞానముగా పండి మోక్షమునకు అధికారి అవుతాడు. అయితే ఇది అందరికీ వర్తిస్తుందా అంటే కారణజన్ములైన వారి విషయంలో వర్తించదు. అందుకే వారు గృహస్థాశ్రమం తీసుకోకుండా సన్యాసానికి కడతారు. శంకరాచార్యుల వారు ఎలా అలా ఉంటుంది. కొంతమంది మహాపురుషులు ఈ కోవలకి కోవలోకి రారు, కానీ అందరూ మహాపురుషులు మాత్రం కారు.
కాబట్టి సాధారణంగా ఈ కట్టులోనే పెడతారు. అందుకని బ్రహ్మచర్యంలో ఉన్న కట్టు ఒక వయసు వచ్చిన తర్వాత ఇక పనికిరాదు. పత్తికి తనువేసిన కట్టు పూర్తిగా పనికిరానట్టు. అందుకని ఈ కట్టు వదిలిచి కొత్త కట్టేస్తారు. అప్పటి వరకు చెవికి ఆభరణములు ఉండవు, ఇప్పుడు పెట్టుకుంటాడు. ఇంతకు ముందు కంటికి కాటుక పెట్టుకోడు, ఇప్పుడు పెట్టుకుంటాడు. ఇంతకు ముందు పూలదండ వేసుకోలేదు, ఇప్పుడు వేసుకుంటాడు స్నాతకోత్సవం అయిన తర్వాత. ఇంతకు ముందు తాంబూలం వేసుకోలేదు, ఇప్పుడు భార్యతో కలిసి భార్య ఇచ్చిన తాంబూలం వేసుకుంటాడు. అంటే ఏ భోగములను వేదము అనుమతించి నువ్వు అనుభవించవచ్చని చెప్పిందో వాటిని ధర్మంతో ముడిపడి అనుభవిస్తాడు తప్ప యథేచ్ఛగా భోగం అనుభవించడం అన్నది ఈ దేశమునందు లేదు. ఈ దేశమునందు దేనికైనా ఆలంబనమేది అంటే ధర్మమే. ఏది ధర్మమో వేదం చెప్పాలి, మీరు నేను చెప్తే కాదు. వేదము ప్రమాణము. వేదము ఏది ధర్మం అని చెప్పిందో దాన్నే అనుష్ఠించవలసి ఉంటుంది. కాబట్టి గృహస్థాశ్రమము అత్యంత ముఖ్యమైన ఆశ్రమమై కూర్చుంది. ఇప్పుడు రెండు రుణాలు దాంట్లో తీరుతున్నాయి. పైగా రెండు ఆశ్రమాల్లో ఉన్న వాళ్ళు గృహస్థు మీద బతుకుతారు. బ్రహ్మచారి తన వండుకు తినకూడదు. బ్రహ్మచారి గృహస్థు ఇంటి ముందుకు వచ్చి భవతి భిక్షాం దేహి అంటాడు. బ్రహ్మచారికి గృహస్థు అన్నం పెడతాడు. సన్యాసి ఆయన దానం పుచ్చుకోకూడదు, వండుకుని పెట్టుకోకూడదు, రేపటికని దాచకూడదు. ఆకలేస్తే అదో రోగం అనుకోవాలి. దగ్గు వచ్చింది అనుకోండి, తగ్గే వరకే మందు చేసుకుంటాం, ఉండిపోయింది కదా సీసాలోని పోసేసుకోవాలి నోట్లో. ఆకలేస్తే కడుపులో ఆకలి మంట చల్లారే వరకు మాత్రమే తినాలి, రుచి కోరకూడదు. ఎక్కడికి వస్తారు? గృహస్థు ఇంటి ముందుకు వచ్చి భవతి భిక్షాం దేహి అంటాడు. గృహస్థు అన్నం పెడతాడు. కాబట్టి ఇటు బ్రహ్మచారి కానీ అటు సన్యాసి కానీ గృహస్థు మీద ఆధారపడి ఉన్నారు. నాలుగు ఆశ్రమముల్లో రెండు ఆశ్రమములు మూడవదైన గృహస్థాశ్రమం మీద ఆధారపడి పరిడవిల్లుతున్నాయి. అంత పరమ పవిత్రమైన ఆశ్రమము గృహస్థాశ్రమము. పైగా గృహస్థాశ్రమం కోటలో కూర్చుని యుద్ధం చేయడం లాంటిది. ఇక్కడ వేదము అనుభ వేదము అనుమతించిన సుఖములను అనుభవిస్తాడు. అనుమతించి అనుమతింపబడిన సుఖములను అనుభవించి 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 ఆ ఇదొక సుఖమా అని వైరాగ్యాన్ని పొందుతాడు. కాబట్టి అసలు అది ఆ సుఖమేమిటో తెలియకుండా బలవంతంగా త్రాసుపాముని తొక్కి పెట్టినట్టు తొక్కి పెట్టవలసిన అవసరం గృహస్థకు ఉండదు. ఏమి సుఖం అండి అంటాడు. మధుర పదార్థాన్ని తిన్నాడు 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 తిన్నాడు. ఇన్నేళ్ల నుంచి తింటున్నాను మధుర పదార్థాలు, ఏముంది అందులో? అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పాన విశేషమత్త చిత్తమీరీతి ఇతర విషయంబు చేర నేర్చు వినుత గుణశీల మాటలు చేయునేలా అంటాడు ప్రహ్లాదుడు. భగవంతుని పాదములను అర్చించినప్పుడు కలిగేటటువంటి ఆనందామృత ధారణను ప్రోలడం కన్నా ఈ మధుర పదార్థాన్ని తినడంలో ఏముందంటాడు. ఇప్పుడు వైరాగ్యం కలిగింది. అందుకే అమరేంద్రాదులు కొల్చు భంగి జనుల వ్యాఖ్యు సేవించగా విమల జ్ఞాన విరక్తి ముక్తి రసగున్ వేయేల భూనాథ తత్కమలాధీశు కథా సుధారస నదీ కల్లోల మాలా పరిభ్రమమెవ్వానికినైనా కర్ణయుగళీ పర్వంబు కాకుండునే అంటారు పోతన గారు. ఆ భగవత్ కథాశ్రవణము కూడా భక్తి స్వరూపమై నవవిధ భక్తులలో ఎన్నాళ్ళీ సుఖాలని చెప్పి మెల్లిమెల్లిగా వాటి మీద వైరాగ్యము కలిగి, వైరాగ్యముతో కూడినటువంటి భక్తి వలన చేసినటువంటి కర్మాచరణము వలన జ్ఞానము కలిగి, జ్ఞానము వలన ఈ శరీరంలోకి వచ్చినందుకు మళ్లీ పుట్టవలసిన అవసరం లేని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితి స్వరూప మోక్షానుభవానికి వెళ్తారు. ఇదిగో ఇది పొందడానికి యోగ్యమైన ఆశ్రమము గృహస్థాశ్రమం. ఈ గృహస్థాశ్రమంలో ఇన్ని పండాలి అంటే మొట్టమొదటి నియమం ఒకటి ఉంటుంది. ఏది అంటే ఒండురులకు అన్యోన్యత. దంపతులుగా ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఎవరున్నారో వాళ్ళిద్దరి మధ్య కొన్ని లక్షణాలు ఉండాలి అని శాస్త్రం చెప్తోంది. మొట్టమొదటిది అన్యోన్యత. ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉండాలి. ఆయన కొరకు తను త్యాగం చెయ్యాలి, దాని కొరకు ఆయన త్యాగం చేస్తాడు. పోన్లే దానికి ఇష్టం ఉండదు, ఆయన వదిలేశాడు. ఆయన తినరు వెల్లుల్లిపాయ, ఆవిడ వదిలేసి. ఆవిడకి ఎంతో ఇష్టం, పుట్టింట్లో ఉన్ననాళ్ళు తినేది వెల్లుల్లిపాయ. ఇప్పుడు ఆవిడ అసలు తినదు. ఏ ఎందుకు తినవు వెల్లుల్లిపాయ అంటే ఆయన తినరు వెల్లుల్లిపాయ, నాకు అలవాటు పోయిందండి. అది అన్యోన్యత అంటే. అందుకే శ్రీరామాయణంలో ఆ అద్భుతమైన మాట ఒకటి అంటారు, బాలకాండ పూర్తి చేస్తూ మహర్షి అంటారు, ప్రియాతు సీతారామస్య దారాహ పితృకృత ఇది. నాకు మా నాన్నగారైన దశరథ మహారాజు గారు ఈమెనిచ్చి పెళ్లి చేశారంటే నాకు యోగ్యమైన పిల్ల అని రాముడు సీతమ్మని ప్రేమించాడు. అలా ఎప్పుడు నాన్నగారు తెచ్చారు కాబట్టి అని ప్రేమించడమేనా? సీతమ్మ కూడా రాముడికి దగ్గర అవ్వడానికి, రాముడు సీతమ్మకి దగ్గర అవ్వడానికి ఏమైనా కారణం ఉందా అంటే ప్రీతిర్భూయో ప్రీతిర్భూయోభ్యవర్తత, ఆమె నడిచినటువంటి నడవడి కారణంగా రాముడికి దగ్గరైంది, రాముడు సీతమ్మకి దగ్గరయ్యాడు. ఇప్పటికీ యుగం మారిపోయినా పెళ్లి అంటే సీతారాములే ఆదర్శంగా చెప్పబడతారు దాంపత్య జీవితానికి. అందుకే నడిచే దేవుడిని పేర్గాంచిన పరమాచార్య స్వామి ఒక మాట చెప్పేవారు, శుభలేఖ వేసినప్పుడు సీతారాముల మూర్తి లేకపోయినా జానక్యాహ కమలామలంజలి పుటేయాహ పద్మరాగాయితాహ అన్న శ్లోకం ఆ శుభలేఖ మీద లేకపోయినా ఆ తల్లిదండ్రులకి పిల్లల పెళ్లి ఎలా చెయ్యాలో చేత కానటువంటి అజ్ఞానులు అని. సీతారాములంటే దాంపత్యానికి అంత పర్యాయపదంగా నిలబడ్డారు. అటువంటి అన్యోన్యత ఉండాలి. ఈ అన్యోన్యత లేదనుకోండి, అది శుభలేఖలో వేసుకునే కమర్షియల్ ఎండ్ లాగే ఉంటుంది జీవితంలో కూడా. చూడండి, శుభలేఖ వేసినప్పుడు శ్రీమతి మరియు శ్రీ చాగంటి కోటేశ్వరరావు వ్రాయి శుభలేఖార్థములు అని ఉండాలి. కానీ కమర్షియల్ ఎండ్ అని ఒకటి ఉంటుంది, శ్రీరామ అండ్ కో అని. అండ్ కో అన్నప్పుడు ఇలా మెలికి తిప్పి వేస్తారు. అండ్ కో అంటే దాని అర్థం ఏంటంటే వ్యాపారం కోసం పెట్టింది అని.
దంపతులకి కూడా శుభలేఖలో శ్రీమతి అండ్ శ్రీకి కమర్షియల్ ఎండ్ వేస్తే ఏదో పశ్చిమ దేశాల్లో ఉండే దాంపత్యాలు ఎలా ఉంటాయో అటువంటి దాంపత్యం అని గుర్తు. ఇంకా ఇంటికి వెళ్ళి వెళ్ళం ఎందుకు? కమర్షియల్ ఎండ్ ఆ శుభలేఖలో వేసుకోవలసింది. మరియుని వేసుకోవాలి. శ్రీమతి మరియు శ్రీ ఇద్దరూ కలిపి దంపతులు, వారి అన్యోన్యతకి ఫలితమే అదిగో ఆ బిడ్డ. ఆ బిడ్డని పొంది కన్యాదానం చేసి మేము తరిస్తున్నాం, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం, అందుకుండాలి శుభలేఖ. అంతేగాని కమర్షియల్ ఎండ్ ఏమిటి అందులో? కాబట్టి అన్యోన్యత అత్యంత అవసరమై ఉంటుంది. ఆ అన్యోన్యత కాని సిద్ధించలేదనుకోండి, ఆ దాంపత్యము అర్థరహితం. పక్క పక్కన ఎన్నాళ్ళు కూర్చున్నారన్నది కాదు, ఎవరి మనసులు ఎవరి దగ్గర ఉన్నాయన్నది ప్రధానం. వివాహం అయిపోయిన తరువాత కూడా పురుషుడి మనసు పురుషుడి దగ్గరే, స్త్రీ మనసు స్త్రీ దగ్గరే ఉండిపోతే దంపతుల్లో ఆ దాంపత్యము అర్థరహితము. శిశుపావృక్షం మీద కూర్చుని సీతమ్మని చూసిన హనుమ అన్నారు, అస్యాదేవ్యా మనస్తస్మిన్ తస్య చాస్యాం ప్రతిష్ఠితం తేనేయం సతి ధర్మాత్మా ముహూర్తం అభిజీవతే. సీతమ్మ మనసు సీతమ్మ దగ్గర లేదు, రాముడి దగ్గర ఉంది. రాముడి మనసు దగ్గర రాముడి మనసు రాముడి దగ్గర లేదు, సీతమ్మ దగ్గర ఉంది. ఇద్దరి మనసులు వేరొకరి చేతుల్లోకి వెళ్ళాయి కాబట్టి వీళ్ళిద్దరూ ఇంత గొప్ప దంపతులు అయ్యారు. శారీరకంగా విడివిడి ఉన్నా మానసికంగా వీళ్ళు కలిసే ఉన్నారు, వీళ్ళు దంపతులంటే. కాబట్టి ఆ అన్యోన్యత మనోకోణముగా ఆవిష్కరింపబడాలి. ఈ దాంపత్యము సిద్ధించడం కొరకే సుముహూర్తం వరకు ఒకరి కన్నులలోకి ఒకరిని చూడనివ్వరు. సుముహూర్తం అంటే జీలకర్ర బెల్లం పెట్టడం కాదు, ఒకరి కళ్ళల్లోకి ఒకళ్ళు చూసుకోవడం. అందుకే ముహూర్తం చూడడాన్ని చెప్పింది తెరని దించి తప్ప జీలకర్ర బెల్లం పెట్టడం ముహూర్తం కాదు, అది వేరు కారణానికి పెడతారు. ఇప్పుడు అవన్నీ నేను ఎందుకు చెప్పడం, ఇప్పుడు వివాహకాండ గురించి నా ప్రసంగం కాదు. కాబట్టి గృహస్థాశ్రమమునందు అన్యోన్యత ప్రధానం. అది ఉన్నంతసేపు యువతల వారి యొక్క బలహీనతలు ఎన్నున్నాయో ఆ బలహీనతలన్నీ తను రక్షించడానికి కారణములుగా ప్రేమ చేత కప్పబడిపోతాయి భర్త దగ్గర. అది అమాయకురాలండి పాపం, ఇప్పటికీ దానికి గడుసుతనం లేదు, ఎక్కడ ఏం చెప్పాలో ఏం చెప్పకూడదో దానికి తెలియదు. కాబట్టి భర్త చంటి పిల్లకి చెప్పుకున్నట్టు ఇంట్లోంచి బయలుదేరే ముందు వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు ఇలా అడుగుతారు, నువ్వు తొందరపడి ఏం చెప్పకే, ఏమో మా ఆయనకి తెలిసాను నేను సర్దుకుంటానంటే. ఏది బలహీనతో దాన్ని బయట చెప్పడు, తను కప్పుకుంటాడు. కారణం అన్యోన్యత. ఆయనకి తెల్లవారి నిద్ర లేవగానే ఓ కప్పు కాఫీ తాగాలి. ఏదో పై ఊరు వెళ్ళారు, నిద్రలేచి మొహం కడుక్కుని కాఫీ తాగే మనిషిని అనుకోరు వాళ్ళు, కాబట్టి వీళ్ళు కాఫీ ఇవ్వరు. ఈవిడ ఏం చేస్తుందంటే, నేను కాఫీ తాగకపోతే ఉండలేనని కాఫీ తయారు చేసుకుని పవిటి సాట్న పెట్టి లోపలికి తెచ్చి కాఫీ తాగేయండి అని ఇచ్చేస్తుంది. ఆయన బలహీనతను ఆవిడ కప్పేసింది. అంటే అవతల వారి బలహీనతని బయట చెప్పడం కాదు, తన ప్రేమ చేత కప్పేస్తారు. ఈ కప్పేయడం ఉందే దీన్ని అన్యోన్యత.
అది అన్యోన్యతగా సిద్ధిస్తుంది దాంపత్యంలో. ఇది ఎప్పుడు ఒండరుల మీద అంత ప్రేమ కలిగింది. ఈ ప్రేమ కలగలేదనుకోండి, ఎప్పుడూ అసహ్యంగా పుట్టింటికొచ్చి ఆడపిల్ల భర్త మీద చెప్పడం, ఆ పిల్లవాడి తల్లిదండ్రులు నా కోడలన్న భావన లేకుండా ఎప్పుడూ పరాయి పిల్ల కిందే కోడల్ని చూస్తూ ఉండడం, ఇక వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి ఏమిటి పొందినటువంటి సౌభాగ్యం ఏమీ లేదు. వాళ్ళిద్దరూ దంపతులుగా జీవించట్లేదు. అన్యోన్యత అవసరం అవుతుంది గృహస్థాశ్రమంలో. అన్యోన్యతకి తోడుగా అందుకే వివాహకాండలో ఈ మంత్రం చెప్తారు, ఆకర్షణ ఉండాలి. ఆకర్షణ ఎందుకు అని మీరు అంటారేమో, ఆకర్షణ లేకపోతే ప్రహృష్టత కలగదు. మనసునందు సంతోషము ఉద్భుతము కాదు. సృష్టి ఎందు ఒక లక్షణం ఉంటుంది. సృష్టి ఎప్పుడు జరిగినా ఆనందంతో సంతోషంతో జరగాలి తప్ప ఏడుస్తూ సృష్టి జరగకూడదు. లయం బాధాకరంగా ఉంటుంది ఎప్పుడైనా. శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు ఇక్కడ ఉన్న పిండాండాన్ని బ్రహ్మాండంతో కలిపేటటువంటి ప్రక్రియలో కొంత శోకం ఉంటుంది. కానీ సృష్టి ఎందు ఎప్పుడూ శోకం ఉండకూడదు. సృష్టి ఆనందముతో కూడుకున్నదై సంతోషముతో కూడుకున్నదై ఉంటుంది. అలా ఉండకపోతే ఆరోగ్యవంతమైన శిశువు జన్మించడు. అందుకే రామాయణంలో గంగావతరణంలో ఒక మాట చెప్తారు. అగ్నిహోత్రుడు వెళ్ళి తేజస్సుని గంగాదేవి యందు ప్రవేశపెట్టేటప్పుడు ఒక మాట చెప్తాడు, నువ్వు ప్రహృష్టవదనవై పరమ సంతోషంతో నా యందు అనురక్తవై ఈ శివ తేజస్సుని పుచ్చుకో, నేను నీ యందు ప్రవేశపెడతానంటాడు. అలా పుచ్చుకుంటే తప్ప తేజోమూర్తి అయిన సుబ్రహ్మణ్యుడు జన్మించడు. దాంపత్యమునందు ఆకర్షణకి వివాహకాండలో చెప్పే మంత్రం యొక్క పరమార్థం ఏమిటో శ్రీరామాయణంలో వాల్మీకి మహర్షి అక్కడ నిరూపణం చేసి చూపించారు. అంత అవసరం ఆకర్షణ. మా ఆవిడ అబ్బా ఎంత సంతోషమో అని పురుషుడు అనుకోవాలి. మా ఆయన అంత మంచి వాడు నాకు భర్తగా ఎలా పొందు ఎలా పొందగలను? అందుకే గుణము భర్తకు అందం, అనువర్తించడం భార్యకు అందం. బాహ్యంలో ఉన్న అందాలు ఎక్కడ ఉంటాయండి? నశించిపోతాయి, ఉండవు. అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వచ్చాక కూడా ఆకర్షణ దేని చేత ఉంటుంది? ప్రారంభంలో శరీర సౌష్ఠవము చేత ఉండవచ్చు. అరవై డెబ్బై వచ్చేటప్పటికి అనువర్తించిన కారణం చేత ప్రీతి అలా నిలబడిపోతుంది, అంత సంతోషం ఉండిపోతుందంతే. ఈ ఆకర్షణ పండాలి, ప్రతిదీ పండాలి సనాతన ధర్మంలో. ఎందుకంటే పండితే తప్ప ముచ్చుకని తనంత తాను విడవదు. పండనంతసేపు అడ్డి పెట్టుకుని ఉంటుంది, అన్నీ పండిపోవాలి. ఈ ఆకర్షణ అవసరం సంతాన ప్రాప్తి దగ్గర నుంచి ధరించడం వరకు కూడా అదే. అందుకే భార్య బతికుండగా పుత్రపౌత్రులను చూసి సన్యాసం స్వీకరిస్తే పుత్రం పౌత్రం సమాసాద్య వానప్రస్థాశ్రమే వసేత్ తపసా షడ్రిపూంజిత్వా. వ్యాసుడు సన్యాసాశ్రమానికి నియమం చెప్పాడు. భార్యతో కలిసి దాంపత్యము నుండి కొడుకుని మనవణ్ణి చూసి వైరాగ్యం వచ్చిన తర్వాత భార్యతో కలిసి వానప్రస్థానికి వెళ్ళి ఇంకా ఆ పాటి కూడా ఇక భార్యతో కలిసి ఉండలేనంత వైరాగ్యం వచ్చేస్తే అప్పుడు కూడా భార్యను వదిలి వెళ్ళకూడదు. భార్యని తీసుకెళ్లి కొడుక్కి అప్పచెప్పి సన్యాసం తీసుకోవాలి. కాబట్టి అంత ప్రేమతో నిలబడవలసి ఉంటుంది. ఇది సిద్ధించాలి, పండాలి. ఇది పండకపోతే ఆ గృహస్థాశ్రమానికి అర్థం లేదు, జీవితము పండదు, అథవా అసలు సంసారము పండదు. బతికున్నంత కాలము దుఃఖము, శరీరము పడిపోయిన తరువాత కూడా పొందవలసినటువంటి స్థాయిని పొందలేరు. అందుకని గృహస్థాశ్రమం అత్యంత ప్రధానమైన ఆశ్రమమై ఉన్నది. ఇటువంటి ఆశ్రమంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రయోజనం కల్పింపబడాలి.